నమస్తే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? కథాస్రవంతి కార్యక్రమానికి స్వాగతం. కొందరికి కొన్ని నియమాలుంటాయి. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నియమాలను ఉల్లంఘించరు. నష్టమైనా కష్టమైనా భరిస్తారే తప్ప తాము పెట్టుకున్న నియమాలను ఎన్నడూ వదులుకోరు. మన కథానాయకుడు నీలాద్రి తాను పెట్టుకున్న నియమాలతో ఎన్ని ఇక్కట్లు పడ్డాడో చూద్దాం పదండి. కథను లైక్ చేయండి, కమెంట్ చేయండి. అందువల్ల ఇంకా కొంతమంది కథాప్రియులకు ఈ కథ చేరే అవకాశం ఉంటుంది. కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ నియమాల నీలాద్రి. రచన NVS Sharma. సేకరణ తేనె చినుకులు పుస్తకం నుండి. కొందరికి కొన్ని నియమాలుంటాయి. వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నియమాలను ఉల్లంఘించరు. నష్టమైనా కష్టమైనా భరిస్తారే తప్ప తాము పెట్టుకున్న నియమాలను ఎన్నడూ వదులుకోరు. హరిశ్చంద్రునకు సత్యం నియమము. ఆయన సత్యం కొరకై అంతటి త్యాగాన్ని చేయకపోతే ఆయనను మనము ఏనాడో మర్చిపోయి ఉందుము. బుద్ధులకు అహింస నియమము. గాంధీజీకి ఖద్దరు వడుకుట యొక్క నియమము. కొందరికి సద్గ్రంథ పఠనం నియమం, కొందరికి మౌనము నియమము. నియమాలు చాలామందికి ఉండవచ్చును, కానీ నిష్ఠతో వాటిని పాటించేవారు మాత్రం చాలా తక్కువ మంది ఉంటారు. ఆ చాలా తక్కువ మందిలో మన నీలాద్రి ఒకడు. నీలాద్రి శాస్త్రి జ్ఞానమొచ్చినప్పటి నుంచి రెండు నియమాలు పెట్టుకున్నాడు. ఆ గొప్ప నియమాలేంటంటే, భోజనం చేసేటప్పుడు మౌనంగా ఉండడం ఒకటి, రెండు విస్తట్లో ఒక్క మెతుకు కానీ కూర ముక్క కానీ మిరపకాయ తొక్క కానీ ఉండకుండా తినివేయడం. వడ్డించకముందు విస్తరి ఎలా ఉందో భోజనం అయిపోయాక కూడా విస్తరి అంత నీటుగానూ ఉండాలి. విస్తట్లో ఏమీ మిగల్చడు. చివరకు ఆకు చివరన గల ఉప్పు కూడా మిగలకూడదు. ఈ రెండు నియమాలను ఆయన జ్ఞానం వచ్చినప్పటి నుంచి పాటిస్తున్నాడు. వీటికెన్నడూ విఘ్నం రాలేదు. నీలాద్రి నియమం భగ్నం కాలేదు. ఓ మారు పొలాలమావాస్య పర్వదిన సందర్భంలో మహాలక్ష్మమ్మ గారనే ఉత్తమ గృహిణి నీలాద్రి శాస్త్రిని బ్రాహ్మణుడుగా కుదుర్చుకుంది. భోజనానికి రావాల్సిందిగా నీలాద్రి శాస్త్రికి చెప్పడం, వంటలు పిండి వంటలు అన్నీ చేయడం పూర్తి అయింది. బ్రాహ్మడు రానే వచ్చాడు. పీటలు ఆకులు వేశారు. నీలాద్రి శాస్త్రి ఇక నియమంలోనికి వెళ్ళిపోయాడు. ఒకటి మౌనం, రెండు విస్తట్లో ఏమీ మిగల్చకుండా తినేసేయడం. అయితే ఇక్కడో విషయాన్ని చెప్పాలి. ఆ గృహిణి మహాలక్ష్మమ్మ గారికో నియమం ఉంది. ఎవరికి అన్నం పెట్టినా సరే సంతృప్తిగా పెట్టాలి. 4 కూరలు, 4 పచ్చళ్ళు, అప్పడాలు, వడియాలు అన్నీ ఉండాల్సిందే. పాయసం ఎలాగూ తప్పదు. పిండి వంటలు దండిగా ఉండనే ఉంటాయి. వెన్న కాచిన నెయ్యి, గడ్డ పెరుగు ఇత్యాదులు ఎప్పుడూ వారింట్లో ఎక్కువగానే ఉంటాయి. ఇక ఆనాటి ముఖ్య విషయం చెప్పుకోవాల్సిందేంటంటే బెల్లం పిండి పెట్టి వండిన ములక్కాడల కూర. ఆనాడది అమృతాన్ని మించిపోయి ఉండడం వల్ల పంక్తిలో కూర్చున్న వారంతా 2-3 సార్లు వేయించుకుని తిన్నారు. నీలాద్రి శాస్త్రికి కూడా ఆ కూర బాగా నచ్చింది. అసలు మహాలక్ష్మమ్మ గారి చేతి వంటే అంతా ఆనాడు మరింత బాగా కుదిరింది.
భోజనాలు పూర్తి కావచ్చాయి. మహాలక్ష్మమ్మ గారు అందరి విస్తళ్లను పరికించి చూసింది. అందరి విస్తళ్లలోనూ ములక్కాడ తాలూకు పిప్పి ఉంది. కానీ నీలాద్రి శాస్త్రి విస్తట్లో ఆ పిప్పి కూడా లేదు. ఆవిడికి ఆశ్చర్యం వేసింది. పాపం వెర్రి బ్రాహ్మడికి ములక్కాడల కూర అంటే అంత ఇష్టం కాబోలును అనుకుని మరో పట్టెడు కూర తెచ్చి అతడి విస్తట్లో వడ్డించనే వడ్డించింది. దీనితో నీలాద్రి శాస్త్రికి దుంప తెగినంత పనయ్యింది. నియమం ప్రకారం విస్తట్లో ఏమీ మిగల్చకుండా మింగాడే గాని పిప్పి మింగేటప్పటికీ కంఠం నొప్పి పెట్టింది. మళ్ళా పట్టెడు కూర. ఓరి భగవంతుడా అనుకుంటూ మళ్ళా తినడం మొదలుపెట్టాడు. ఎలాగో చచ్చి చెడి కూరంతా తిని పిప్పి అంతా మింగి విస్తర చివరన గల ఉప్పు కూడా మింగి ఇక గమ్మున లేద్దామనుకుంటున్నాడు. ఈ పర్యాయం కూడా ఇలాగే తిన్నాడు. ఇంత ఇష్టం కావును, కూర బాగా కుదిరి ఉంటుంది అనుకుని మరోసారి పట్టెడు కూర తేవడం చూశాడు. అమ్మ బాబోయ్ అనుకున్నాడు. కానీ వద్దు అనేందుకు మౌనవ్రతం కదా, మౌనం చెడకూడదు. అందుచేత మాట్లాడలేదు. చేతులు అడ్డం పెట్టి వద్దని తల ఊపసాగాడు. అయ్యో, నోటితో చెప్పడమే లేదు, ఊరికే మొహమాట పడుతున్నాడు వెర్రి బ్రాహ్మడు అనుకున్న మహాలక్ష్మమ్మ గారు, నాయనా ఎక్కడైనా మొహమాట పడవచ్చు, కానీ భోజనం దగ్గర మొహమాటం కూడదు, తినాలి, ఏం పర్వాలేదు, కూర లేదనుకుంటున్నావేమో, కావలసినంత ఉంది, ఎందరు తిన్నా మిగిలిపోతుంది. మా ఇంట్లో అలాగే వండుతా, ములక్కాడలు కూడా మా తోటలో కాసినవే, నేను నా చేతులతో కోసినవే, కాస్త వేసుకో, మొహమాట పడకు అంటూ కూర వేయబోయింది. వద్దు మహాప్రభో ఇంకా చాలు అనే మాట నాలుక చివరి దాకా వచ్చిందన్న మాటే గాని గమ్మున నియమం గుర్తుకొచ్చి నోరు నొక్కేసుకున్నాడు నీలాద్రి శాస్త్రి. ఇంకేముంది, విస్తట్లో కూర పడనే పడింది. అంత కూర చూసేసరికి శాస్త్రికి కళ్ళమ్మట నీళ్లు తిరిగాయి. అయినా అతగాడు ప్రాణం వదులుకుంటాడు కానీ నియమం వదులుకోడు. మెల్లగా భుజించడం మొదలుపెట్టాడు. ఒక గంట అయ్యేసరికి కూర పూర్తి చేశాడు. ఇక పిప్పి మింగాలి, తప్పుతుందా నియమం. ఎలాగైతేనేం చచ్చి చెడి పిప్పి కూడా మింగేసరికి ఒక యాగం చేసినంత పనైంది. మహాలక్ష్మమ్మ గారు ఈ మాటు గోకర్ణం నిండా కూర నింపుకొని వస్తున్నారు, తెస్తున్నారు. అది నీలాద్రి శాస్త్రి కంట పడింది. అతని గుండెల్లో రయిళ్ళు, మెదడులో మెయిళ్ళు పరిగెడుతున్నాయి. గమ్మున ఆకు మడిచేసి ఆకు పట్టుకొని పెరట్లోకి ఒక్క పరుగు పెట్టాడు. ఆకు పారేసి చేతులు కడుక్కొని అమ్మయ్యా అనుకున్నాడు. మహాలక్ష్మమ్మ గారు నొచ్చుకుంటూ, అదేమిటి నాయనా లేచిపోయావు, పోనీలే, రేపు మళ్ళా వండుతాను, భోజనానికి వద్దువుగాని అంటూ ఇంకా ఏమేమో చెప్పబోతుండగా నీలాద్రి శాస్త్రి అసలు విషయం చెప్పాడు. అమ్మా, నాకు మౌనం, నిశ్శేషంగా భుజించడం ఈ రెండు నియమాలు ఉన్నాయి. మీరు మళ్ళా ములక్కాడల కూర అంటుంటే బుర్ర బొంగరంలా గిర్రున తిరిగిపోతుంది. ఈ జన్మకే కాదు, ఇక ఏ జన్మకి కూడా ములక్కాడల కూర నాకు వద్దు. నేటి నుండి ఈ నియమాల్ని కూడా వదిలేస్తున్నాను.
ఇంకా తింటే చస్తాను, నమస్కారం అని చెప్పి బ్రతుకు జీవుడా అని బయటపడ్డాడు. నియమాలు మంచివే, కానీ అన్ని నియమాలు అందరూ పాటించలేరు. కొన్ని నియమాలను కొందరే పాటిస్తారు. అయినా అర్థం పర్థం లేని నియమాలు, ఎవరికీ ఏ ఉపయోగం లేని నియమాలు మాత్రం ఎందుకు? అనవసరం కదా.